Audio Jungle. Audio Jungle.
ఏయ్, తెగిలించుకునేది అవసరమా?
వీడొచ్చి ఈ అబ్బాయికి కన్ను కనబడేసి బెంచ్ కార్డు
ఆ. ఏం చేసాడా?
చేతికి గుద్దేసి
నా ఇట్లా పట్టుకొని కొట్టేసినాడు నాయుడా.
నిన్ను.
అని నేను డ్రెస్ని దాన్ని చూపించుకున్నాను.
ఆ.
వీడు డెస్క్టాప్ పడిపోయింది. డెస్క్ వస్తే.
ఇద్దరు కుట్ర పోయి ఇద్దరికి దెబ్బ తగిలింది కాబట్టి వాళ్ళెందుకు ఫోటోలు తీస్తున్నారా?
ఫోటో తీసేసి
పైన కిందకి అది కార్యాలయం గది పడి.
అంతే నాకు ఒకరికే సార్ ఇట్లా అది ఇట్లా కాలు పెడదాం బెంచ్లో జారిపోయింది సార్.
నువ్వు వాళ్ళని కొట్టినావని వాళ్ళు చెప్తున్నారు, మరి నువ్వేమో ఎందుకు గొడవ ఎందుకు జరిగింది మీకు?
లేదు సార్, లేదు సార్, గొడవే లేదు సార్. ఇట్లా బెంచ్ కాడ ఎక్కుతుంటే కాలు జారిపోయింది.
ఏ అబ్బాయి అని చెప్తా అంటే
ఇది స్కూల్లో సార్, బెంచ్ కాడ కూర్చోను సార్, ఇట్లా ఎక్కుతా అంటే కాలు.
మరి స్కూల్లో పడితే మీ స్కూల్ హెచ్ఎం కానీ తర్వాత మీ వార్డెన్ కానీ ఎవరు లేకుండా మీరు మాత్రమే హాస్పిటల్కి ఎందుకు వచ్చినారు?
సార్ మా క్లాస్ సార్కి అడిగేసి వచ్చాను
మీ మీ క్లాస్ సార్ని అడిగేసి వచ్చినారు, కానీ ఎవరు పర్యవేక్షణలో మీరు హాస్పిటల్కి వచ్చినారు?
సార్. మీ క్లాస్ సార్ని అడిగేసి వెళ్ళన్నారు సార్. మా క్లాస్ సార్ని అడిగేసి పో అన్నాడు sir.
మీరు ఏ స్కూల్ చదువుతున్నా? ఏ school?
Sir new join sir, ఇక్కడ ఇక్కడ sir road ninth class sir, ninth class sir.
ఇక్కడ ఏ play? నీ పేరు?
Surya sir.
మీ వార్డెన్కైనా మీరు ఇన్ఫామ్ చేసినారా ఇట్లా దెబ్బలు తగిలినాయని?
లేదు సార్.
రాలేదా ఇంతవరకు?
ఏంటి?
సూర్య అనే అబ్బాయి ఈరోజు మార్నింగ్ తొమ్మిది గంటలకి స్కూల్కి వెళ్ళాడు. నేను మామూలుగా విజిట్ల కారణంగా పదకొండు నలభై ప్రాంతంలో స్కూల్కి వెళ్ళాను. సార్ వాళ్ళతో మాట్లాడుతుంటే, క్లాస్ టీచర్తో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఈ అబ్బాయి వచ్చారు. సార్ వేరే క్లాస్లో పడిపోయినాను, దెబ్బ తగిలింది అని చెప్పినారు. ఏమైనా చూపించినారా అంటే, లేదు సార్ పసుపు పెట్టినారు అని చెప్పినారు. సరేరా మళ్ళీ పర్మిషన్ తీసుకుని రా, నేను హాస్పిటల్కి తీసుకుని పోతాను అని చెప్పినాను. అక్కడి నుండి వచ్చేసినాను. తర్వాత ఆ అబ్బాయి హాస్పిటల్కి వెళ్ళినారు అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. నాకు ఇంకా ఆ విషయం తెలియదు. మామూలుగా ఫైవ్ థర్టీకి వస్తాను నేను. వెళ్ళకనా అంటే నేను మా వర్కర్ని పెట్టో లేకపోతే నేను స్వయంగానో వెళ్ళేసి చూసుకొని వచ్చింది.
సార్, ఆ బాబుకి తలపైన బాగా గాయమైంది కదా,
నాకు చెప్పలేదు సార్, వాళ్ళే ఫోన్ చేయాలి. నేను వెళ్ళినాను కాబట్టి విజిట్లో weekly two two times three times వెళ్తాను. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళినాను కాబట్టి చెప్పినారు. వాళ్ళు కానీ చూపించుకున్నా ఉంటే నేనే నాకు ఒకవేళ ఫోన్ చేసినా కూడా నేను అక్కడ చూపించింది.
అంటే
ఎన్ని గంటలకి జరిగింది సార్ ఇది?
పదకొండు నలభై
పదకొండు నలభైకి మీరు ఎన్ని గంటలకు వెళ్ళినారు అక్కడికి?
అప్పుడే, అప్పుడేమో తెలియదు, అప్పటికే తగిలింది.
తగిలింది మీకు ఇన్ఫార్మ్ చేసినారు. తర్వాత మీరు ఇప్పుడు
నేను మామూలుగా వెళ్ళినా, నాకేం ఇన్ఫార్మ్ చేయాలి. ఆ అబ్బాయి చెప్పారు.
ఆ, ఆ, చెప్పినారు. దాని తర్వాత మీరు ఆ అబ్బాయితో ఎన్ని గంటలకు స్కూల్ నుండి వచ్చినాడు?
ఇప్పుడు ఫోర్కి వచ్చారు,
ఫోర్కి వచ్చాడు. ఇప్పుడు టైం ఎంత సార్? ఇప్పుడు మీరు ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చారు కదా?
Five thirty
Five thirty. మీకు ఆల్రెడీ తెలుసు కదా అబ్బాయికి తగిలిందని, ఆ అబ్బాయిని తీసుకెళ్ళాలని మీకు ఏం అనిపించలేదా?
నేను చూపించింది. ఇప్పుడు ఫోర్కి వచ్చినా ఇందాక ఇక్కడ అప్లికేషన్ వచ్చింటే కొత్త అప్లికేషన్ అడిగితే హాస్పిటల్కి వచ్చినా సార్ అని చెప్పారు. ఇదో ఈ రోజు ఒక అబ్బాయి చేరినారు ఈరోజు.
అంటే జరిగిన విషయం పైన వాళ్ళ పేరెంట్స్కి ఏమన్నా ఇన్ఫార్మ్ చేశారా మీరు?
లేదు సార్, ఇప్పుడు చేయలే.
ఒకవేళ ఏదైనా దారి మధ్యలో జరిగితే సంఘటన ఇన్ కేసు దానికి ఎవరు బాధ్యులు అవుతారు?
యాక్చువల్గా ఫోన్ చేస్తారు సార్ వాళ్ళు మామూలుగా, ఏదైనా జ్వరం జ్వరం ఎక్కువగా ఉంటే టీచర్లు చేస్తారు. ఎందుకో ఈరోజు చేసింది వాళ్ళు. ఇంత ఏదైనా తలనొప్పి జ్వరం ఏదైనా కూడా మాకు ఇన్ఫార్మ్ చేస్తారు, ఈ అబ్బాయి పలానా అబ్బాయి బాగాలేదు పిలుచుకెళ్ళండి అని చెప్పి చేస్తారు. ఈరోజు ఏదైనా వర్క్ ఏమైనా ఎక్కువ ఉందో ఏమో తెలియదు కానీ చేయలేదు వాళ్ళు.
అంటే మీరు చిన్న దెబ్బలకే కాల్ చేస్తారన్నప్పుడు తలకు జరిగిన దెబ్బకు వాళ్ళు ఎందుకు కాల్ చేయలేదు మీకు?
ఏమో సార్ తెలియదు,
విద్యార్థులు వాళ్ళు వాళ్ళు మేము కొట్టుకున్నామని చెప్పి వాళ్ళే చెప్పారు స్వయంగా. మరి దీనికి మీరేమంటారు?
ఏమో ఆ విషయం చెప్పలేదు సార్ నాకు. అబ్బాయి కూడా చెప్పలేదు నాకు.
కొట్టుకోలేదు సార్ ఇక్కడ.
మరి వాళ్ళ పేరెంట్స్కి ఇంకా మీరు ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదు సార్? చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయాలనేది ఉంది కదా.
లే అట్లేం లేదు సార్. మనం ఫస్ట్ మనం చూపిస్తాము, సివియర్గా ఉంటేనే చెప్తాం మనం. మామూలుగా జ్వరము తలనొప్పి అయితే ఒక్కరోజు చూపిస్తాం మేము. ఇక్కడ కానీ తగ్గకపోతే మామూలుగా వేరే జ్వరాలు ఏదైనా అయితేనే ఇన్ఫార్మ్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళు వెంటనే వచ్చేస్తారు చిన్న ఇదైనా కూడా, అందుకని చెప్పి చెప్పం. మామూలుగా జ్వరము తలనొప్పి అయితే మేము ఫస్ట్ ట్రీట్మెంట్ నేను ట్యాబ్లెట్లు ఇస్తాను, లేకపోతే ఇంజక్షన్ ఇస్తాను. దానికి తగ్గకపోతే తర్వాత చెప్తాం మేము పేరెంట్స్.
సార్ మీ పేరు,
Madhusudan Reddy, S C hostel number one, S C boys hostel number one.
hostel name?
Audio Jungle.